రాష్ట్ర పూర్తి బడ్జెట్ తుది రూపు సంతరించుకుంటోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి పూర్తి స్థాయి బడ్జెట్ ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఉభయ సభల ముందుకు రానుంది. ఆరు గ్యారంటీలు, ప్రభుత్వ ప్రాధాన్యాలకు బడ్జెట్లో పెద్దపీట వేయనున్నారు. రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లతో ఓటాన్ అకౌంట్ ప్రవేశపెట్టిన ప్రభుత్వం కాస్త అటూ ఇటూగా పూర్తి బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర పూర్తి బడ్జెట్ను ఈ నెల ఇరవై ఐదవ తేదీన ప్రభుత్వం ఉభయ సభల్లో ప్రవేశపెట్టనుంది. అదే రోజు ఉదయం శాసనసభ ప్రాంగణంలోని కమిటీ హాల్లో సమావేశం కానున్న రాష్ట్ర మంత్రివర్గం బడ్జెట్కు ఆమోదముద్ర వేయనుంది. పూర్తిస్థాయి బడ్జెట్ కోసం ఆర్థిక శాఖ ఇప్పటికే కసరత్తును దాదాపుగా పూర్తి చేసింది. ఆయా శాఖల వారీగా ప్రతిపాదనలు తీసుకుని వాటిపై కసరత్తు పూర్తి చేసింది. అన్ని శాఖలతో సన్నాహక సమావేశాలు ఇప్పటికే పూర్తయ్యాయి. ఆయా శాఖల వారీగా కేటాయింపులకు సంబంధించి దాదాపు స్పష్టత ఇవ్వగా వాటి ఆధారంగా ఆయా శాఖల పద్దులు ఉండనున్నాయి. బడ్జెట్లోని నిర్వహణ పద్దులో దాదాపుగా ఎలాంటి మార్పులు ఉండకపోగా ప్రగతి పద్దులో మాత్రమే కొంతమేరకు మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. ప్రభుత్వ ప్రాధాన్యతలు, ఇచ్చిన హామీలను దృష్టిలో ఉంచుకుని అవసరమైన మార్పులు, చేర్పులు ప్రతిపాదించారు. అటు కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ నేపథ్యంలో కొన్ని అంశాలపై రాష్ట్ర ప్రభుత్వానికి మరింత స్పష్టత రానుంది. ఎఫ్ఆర్బీఎం పరిధికి లోబడి తీసుకునే రుణాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటికే స్పష్టత వచ్చింది. కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలకు సంబంధించి కూడా పెద్దగా మార్పులు ఉండబోవంటున్నారు. కేంద్రం నుంచి వచ్చే పన్నుల వాటాకు సంబంధించి మాత్రమే కొంత అంచనాలు మారవచ్చని భావిస్తూ ఉండగా కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ అనంతరం మరింత స్పష్టత రానుంది. అందుకనుగుణంగా కేటాయింపులు చేయనున్నారు. పథకాలకు సంబంధించి ప్రభుత్వ ప్రాధాన్యతలకు అనుగుణంగా పద్దుల ప్రతిపాదన విషయమై ఎక్కువగా దృష్టి సారించారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలకు తగ్గట్లుగా నిధులు కేటాయించడం అత్యంత కీలకం. వాటిని దృష్టిలో పెట్టుకుని ఆయా శాఖల పద్దుల విషయంలో ఓ అంచనాకు వచ్చారు. గతంలో ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్లో ఆరు గ్యారంటీలకు ఉజ్జాయింపుగా యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్ల రూపాయలు ప్రతిపాదించారు. కేవలం ప్రాథమిక అంచనా ప్రకారమే ఈ కేటాయింపులు చేసినట్లు తెలిపిన ప్రభుత్వం విధి విధానాల రూపకల్పన పూర్తయిన వెంటనే అమలుకు అవసరమైన మేర నిధులు కేటాయించనున్నట్లు వివరించింది. రైతు భరోసా పథకానికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించగా చేయూత పథకం కింద పింఛన్ల కోసం పద్నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు ప్రతిపాదించారు. ఇందిరమ్మ ఇండ్ల కోసం బడ్జెట్లో ఏడు వేల ఏడు వందల నలభై కోట్లు కేటాయించగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం కోసం ఏడు వేల రెండు వందల ముప్పై కోట్లు బడ్జెట్లో ప్రతిపాదించారు. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం కోసం నాలుగు వేల ఎనభై నాలుగు కోట్లు కేటాయించారు. గృహజ్యోతి పథకం కింద నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కోసం రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ప్రతిపాదించారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకానికి వెయ్యి అరవై ఐదు కోట్లు కేటాయించారు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకం అమలు కోసం బడ్జెట్లో ఏడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు ప్రాథమికంగా కేటాయించారు. కొత్త ఉద్యోగ నియామకాల కోసం వెయ్యి కోట్లు కేటాయించింది.
రైతులకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం ఆ సమయంలో బడ్జెట్లో పదివేల కోట్ల రూపాయలు ప్రతిపాదించింది. రుణమాఫీ కోసం ముప్పై ఒక వేల కోట్లు అవసరమవుతాయని ప్రాథమికంగా అంచనా వేశారు. అందులో ఇప్పటికే లక్ష వరకు రుణాలకు సంబంధించి ఆరు వేల కోట్లకు పైగా మొత్తాన్ని ఇప్పటికే మాఫీ చేశారు. నెలాఖరులో లక్షన్నరలోపు రుణాలు మాఫీ చేసేందుకు సర్కారు సిద్ధమవుతోంది. మరోవైపు రైతు భరోసాపై మంత్రివర్గ ఉపసంఘం అభిప్రాయ సేకరణ కొనసాగిస్తోంది. అధ్యయనం అనంతరం అవసరమైన కేటాయింపులు చేయనున్నారు. మిగిలిన గ్యారంటీల అమలుతో పాటు ఇటీవల ఇచ్చిన హామీలు, సర్కారు చేపట్టిన చర్యలకు తగ్గట్లుగా పూర్తిస్థాయి బడ్జెట్ పద్దు సిద్ధం కానుంది. మూసీనది ప్రక్షాళన, అభివృద్ధి, మెట్రో రైలు పొడిగింపు, స్కిల్ యూనివర్సిటీ తదితర కార్యక్రమాల అమలుకు ప్రభుత్వం ఇప్పటికే కార్యాచరణ ప్రారంభించింది. అందుకు అనుగుణంగా బడ్జెట్లో కేటాయింపులు చేయనున్నారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో నాలుగో నెల పూర్తి కావస్తోంది. మొదటి త్రైమాసికంలో వచ్చిన ఆదాయం, ఇతరత్రా నిధులు, కేంద్రం నుంచి వచ్చే అవకాశం ఉన్న గ్రాంట్లు, నిధులను పరిగణలోకి తీసుకుని పద్దు ఖరారు చేయనున్నారు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో పద్దును రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై కోట్లుగా ప్రతిపాదించారు. పూర్తిస్థాయి బడ్జెట్ పద్దు కూడా కాస్త అటు ఇటుగా ఉండవచ్చని భావిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పూర్తిస్థాయి బడ్జెట్ ప్రతిపాదనలతో పాటు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం లెక్కలు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సవరించిన బడ్జెట్ అంచనాలను ప్రవేశపెట్టనున్నారు. ఇటీవల ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో శాఖల వారీగా పద్దులు లేవు. పూర్తిస్థాయి బడ్జెట్లో శాఖల వారీ పద్దులు కూడా ఉండనున్నాయి.